ఆదాయం, ఆరోగ్యం, ఆయుష్షు బాగుండాలంటే ఆదివారం నిద్రలేవగానే ఈ 5 పనులు చేయండి. హిందువుల నమ్మకం ప్రకారం ప్రతి దేవతకు ఒకరోజు ఎంతో ప్రీతిపాత్రమైనదిగా చెబుతారు. అదేవిధంగా ఆదివారాన్ని సూర్య భగవానుడి రోజుగా భావించి పూజిస్తారు. ఈ రోజున 5 పనులు చేయడం ద్వారా సూర్య భగవానుడు సంతోషిస్తాడు. దీనివల్ల జీవితంలో ధనం, గౌరవం పెరుగుతాయని జ్యోతిష్యులు అంటున్నారు. నిజానికి సూర్య భగవానుడు అత్యంత సులభంగా ప్రసన్నం చేసుకునే దేవుడు. అతను రాగి చెంబుతో నీటిని సమర్పించినా సంతోషిస్తాడని అంటుంటారు. ఈ పని చేయాలంటే ముఖ్యంగా ఆదివారం ఉదయాన్నే నిద్రలేవాలి. అంటే సూర్య భగవానుడు ఉదయించడానికి ముందే మేల్కోవాలి. ఇలా చేస్తే స్వామి అనుగ్రహం, ఆశీస్సులు మీకు ఉన్నట్టే. ఉదయం లేచిన వెంటనే రాగి పాత్రలో నీటిని ప్రత్యక్ష దైవమైన సూర్యునికి సమర్పించాలి. దీనిని చాలా పవిత్రమైన కర్మగా భావించాలి. ఇది అనారోగ్యం మరియు ఇతర సమస్యలను జీవితం నుండి తొలగిస్తుంది. అయితే నీరు ఇచ్చేటప్పుడు రాగి పాత్ర కింద పడకుండా జాగ్రత్త పడాలి. అదే సమయంలో నేలపై పడే నీరు మీ కాళ్లపై పడకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఆదివారం నాడు తెల్లని దుస్తులు ధరించాలి. ఎందుకంటే సూర్య భగవానుడు తెలుపు రంగును ఇష్టపడతాడు. కాబట్టి ఆ రోజు వీలైనంత వరకు తెలుపు రంగును వాడేందుకు ప్రయత్నించాలి. ఆదివారాల్లో ముఖ్యంగా స్నానం చేసి కాసేపు ధ్యానం చేసి సూర్య భగవానుడి మంత్రాన్ని జపించాలి. ఈ రెమెడీని కూడా చాలా పవిత్రంగా చేయాలి. ఇలా చేయడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఓం సూర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః ఈ మంత్రాన్ని జపించాలి. అంతేకాకుండా ఆదివారం ఉదయం నిద్రలేచిన తర్వాత కనీసం 11 సార్లు సూర్య చాలీసా పఠించడం వల్ల జీవితంలో ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అదే సమయంలో సూర్య నమస్కారాలు కూడా ఆరోగ్యానికి మేలు చేస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.